అయినా మీ పేరు?
నా పేరు సాయి గోవింద్ అన్న.
ఓకే అన్న, ఇక్కడ మీ వినాయకుడికి పెట్టుకున్న యూత్ నేమ్ ఏంటి, పేరు ఏంటన్న?
కార్తికేయ యూత్ అన్న. మన యూత్ పేరు వచ్చేసి కార్తికేయ యూత్.
ఓకే, లొకేషన్ ఎక్కడన్నా?
మనకి ఇది వచ్చేసి కొరిటెపాడు మెయిన్ రోడ్ కోళ్ళ ఫారం సెంటర్ అన్న, బిసైడ్ హోటల్ శ్రీ చంద్ర.
ఓకే ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారన్న?
ఇది మనకి థర్డ్ ఇయర్ అన్న. ఇది వచ్చేసి మనకి యా, ఇది థర్డ్ ఇయర్ వచ్చేసి.
ఈ థర్డ్ ఇయర్. ఓకే, ఫస్ట్ ఇయర్ ఎన్ని అడుగులు పెట్టారన్న?
ఫస్ట్ ఇయర్ వచ్చేసి మనం 16 ఫీట్ పెట్టామన్న.
ఓకే
సెకండ్ ఇయర్ వచ్చేసి 17 ఫీట్ పెట్టాము.
ఓకే
ఇది థర్డ్ ఇయర్ కాబట్టి మనకు వచ్చేసి దగ్గర దగ్గర 20 ఫీట్ దాకా ఉంటుంది ఐడల్ మొత్తం వచ్చేసి.
ఓకే, ఇంకా ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ వచ్చారు.
పెంచుకుంటా వచ్చాము.
ఓకే అన్న, ఇది వినాయక చవితి ఇప్పుడు స్పెషల్గా ఏమన్నా అన్నదానాలు కానీ ఇలా చేస్తూ ఉంటారు కదా?
మనకు వచ్చేసరికి మొత్తం 19 డేస్ అన్న. మన ఫెస్టివల్ వచ్చేసరికి September 12th అంటే ఫ్రైడే.
Okay okay
మనకి ఫ్రైడే వచ్చి దగ్గర దగ్గర ఒక లాస్ట్ టైం వచ్చేసి 7500 members దాకా అన్నదానం పెట్టాము.
okay, nice.
ఈసారి వచ్చేసి మేము దగ్గర దగ్గర ఒక 9000 మెంబర్స్కి దాకా అన్నదానం చేద్దాం అనుకుంటున్నాము.
Okay
దాని తర్వాత సెప్టెంబర్ 14th మనకి చాలా గ్రాండ్గా నిమజ్జనం ఉంటుంది అన్న.
ఓకే, కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయన్న?
కల్చరల్ యాక్టివిటీస్ వచ్చి రేపు వచ్చేసరికి మనకి రేపు 28th అంటే థర్స్డే, రేపు 28th వచ్చేసరికి ఈవినింగ్ మనకి సింగింగ్ కాంపిటీషన్ ఉంది.
okay ఓకే ఓకే,
తర్వాత సెప్టెంబర్ 1 నుంచి మనకి వరుసగా 9 డేస్ దాకా డిఫరెంట్ టైప్ ఆఫ్ పూజలు ఉంటాయి స్వామికి.
అచ్చా, ఓకే, హోమాలని ఇలాంటివి.
యా, హోమాలు, శివుడికి వినాయకుడికి అభిషేకాలు, కోటి గరిక పూజ ఒకటి, ఉండ్రాళ్ళ అర్చన ఒకటి, హోమం ఒకటి, అలా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ పూజలు అనేవి మనం వినాయకుడికి చేస్తూ ఉంటాం.
ఓకే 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 అన్న, వినాయకుడిని ఎక్కడ అన్న, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మన వినాయకుడు వచ్చేసి ధూల్పేట నుంచి తెచ్చేసాము. హైదరాబాద్ ధూల్పేట నుంచి ఐడల్ తెచ్చాము ఇక్కడికి.
ఓకే ఓకే, అంటే అన్న స్పెషల్గా మీరే ఇలా ఉండాలని చేయించారా లేకుంటే?
అంటే మనం దగ్గర దగ్గరగా ఒక ఫెస్టివల్ ఒక 2.5 మంత్స్ ముందుగానే వెళ్ళి మనం వాళ్ళు ఇంకా ప్రిపేర్ అవ్వకముందులే మనం వెళ్ళి మనం ఆర్డర్ ఇచ్చుకున్నాం మన ఐడల్ ఇది.
ఓకే ఓకే అన్న, ఇంకా నిమజ్జనం రోజు స్పెషల్ ఏముందన్న?
నిమజ్జనం రోజు మాత్రం చాలా సస్పెన్స్ అన్న. ఇప్పుడు దాకా 2 ఇయర్స్ దాకా ఉన్నది ఒక ఎత్తు, థర్డ్ ఇయర్కి వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అది సార్. ఓకే ఓకే
మీరే చూస్తారన్నా, the best ఇచ్చారన్నా మీరే అంటారు.
ఓకే, ఏదైనా స్పెషల్ ఉందంటారు.
సస్పెన్స్ అది. స్పెషల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, గ్రాండ్గానే ఉంటుంది.
ఓకే ఓకే
అన్నదానం గ్రాండ్గా ఉంటుంది, నిమజ్జనం గ్రాండ్గా ఉంటుంది.
ఓకే
ఇంకా మనకి మళ్ళీ లేడీస్కి వచ్చేసరికి రంగోలీ, అదే ముగ్గులు పోటీలని, వాళ్ళకి డిఫరెంట్ టైప్ ఆఫ్ గేమ్స్ అని కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు మన కమిటీ వాళ్ళందరికీ.
ఓకే, ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఇంకా.
ఫస్ట్ ప్రైజ్ కుంకుమ, వెండి కుంకుమ అని కానీ ఇంకా అలా డిఫరెంట్ టైప్ ఆఫ్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం మనకి.
ఓకే ఓకే అన్న, ఇది లడ్డు ఎన్ని కిలోలు ఉంటుందన్న?
యా, మన లడ్డు వచ్చేసరికి మొత్తం 2 లడ్డూస్ ఉన్నాయన్న. ఒక లడ్డు ఏమో 54 kgs laddu, 54 kgs laddu.
ఓకే okay
ఇంకోటి వచ్చేసి 18 kgs laddu. ఆ 18 kgs laddu lucky draw తీస్తాము 99 రూపీస్కి.
ఓకే ఓకే
ఆ 18 kgs అనేది లక్కీ డ్రాలో మనం అది భక్తులకి ఇవ్వచ్చు. అది ఇంకోటి 54 kgsది వేలం పాటేస్తాం.
అచ్చా, ఓకే ఓకే.